కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు.
కె రాజు ఈ సినిమా చూసి నాదా క్రియేషన్ వారికి స్పందించడానికి వచ్చారు. ఆయన మాటల్లో వినండి. రాజుగారు, మీరు ఈ సినిమా చూశారు కదా, చూసిన తర్వాత ఈ నాదా క్రియేషన్కే ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు?
అవును.
రాజుగారు, మీరు మా స్టూడియోకు ఎందుకు వచ్చారు?
ఓ తండ్రి తీర్పు సినిమా చూసినందుకు వచ్చినాను.
సినిమా చూస్తే మరి నాదా క్రియేషన్కు రావడానికి సంబంధం ఏమి?
నాదా క్రియేషన్స్ చేసిన ఏవైతే ప్రోగ్రామ్స్ అవి అన్నీ ఏవి ఉన్నాయో టెలివిజన్, దానిలో నేను ఏమంటారు చూసి నాకు బాగా అనిపించి దాని ఉద్దేశం గురించి చెప్పాలని స్టూడియోకి
అంటే ఓ తండ్రి తీర్పు నాదా క్రియేషన్లో చూశారా?
చూసాను. నాదా క్రియేషన్లో చూసి దాని గురించి చెప్తాను.
అయితే ఓ తండ్రి తీర్పు ఎలా అనిపించింది మీకు?
ఓ తండ్రి తీర్పు చాలా మంచిగా ఉంది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో డబ్బుకు ఆశపడి తల్లిదండ్రులకు పట్టించుకోక, వాళ్ళకు సరైన మర్యాద లేకుండా, ఒక వస్తువులకు ఇచ్చిన మర్యాద కూడా తల్లిదండ్రులకు ఇస్తలేరు. వాళ్ళ ఆస్తి గురించి, మళ్ళీ వాళ్ళ వచ్చే ఏమంటారు డబ్బు గురించి, మళ్ళీ వాళ్ళ ప్రాపర్టీస్ ఇంకేమన్నా ఏది ఉన్నా కానీ అవి.
అయితే మీ అభిప్రాయాలు సూటిగా ప్రేక్షకులకే చెప్పండి, నాకు చెప్పడం కంటే ఆ ప్రజలకు చెప్తే ఉంటుంది. ఇది తీసుకొని సూటిగా ప్రజలకే చెప్పండి.
ఓ తండ్రి తీర్పు చూసిన చాలా బాగా అనిపించింది. అందులో ఇంకోటి తల్లిదండ్రులకి విలువ ఇచ్చే ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మామూలుగా పిల్లలు తల్లిదండ్రులకు, ఎవరు తల్లిదండ్రులు పిల్లల్ని బాగా చూసుకోవాలి, మంచి ప్రేమ ఇవ్వాలి, ప్రతి చదువు చదివించాలి, మంచి ఉద్దేశించి మంచి అలవాట్లు మంచి అని నేర్చుకోవాలని ఉద్దేశం ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఒక పెద్దగా అయిపోయినాక తల్లిదండ్రులను పట్టించుకోకపోవడము, మళ్ళీ వాళ్ళకు మరీ ఘోరంగా చూడడము, వాళ్ళని ఇప్పుడు ఎట్లా అంటే ఇంట్లో ఒక బానిస లెక్క, ఒక పని మనిషి లెక్క, లేకపోతే ఇంకా వాళ్ళకు ఒక వస్తువులకు, ఇంట్లోకి ఇచ్చిన వస్తువులకు, మళ్ళీ ఇంట్లో ఉన్న మామూలు ఇప్పుడు డాగ్స్, కుక్కలు అట్లాంటివి వీటికి ఇచ్చే విలువ కూడా ఇస్తలేరు. ఇప్పుడు ఎట్లా అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళకు తల్లిదండ్రుల విలువ ఏందో తెలుసు. ఎందుకంటే అందులో నాకు తల్లిదండ్రులు లేరు. తల్లిదండ్రుల విలువ ఏందో నాకు చాలా బాగా తెలుసు. తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు వాళ్ళని డబ్బు, ఆస్తులు అవన్నీ తీసుకోవడం కాదు, వాళ్ళతోని ఒక 5 నిమిషాలు రోజుకి ప్రేమతో మాట్లాడి వాళ్ళతోని మంచిగా మీరు రోజంతా ఇచ్చే సమయంలో ఒక 5 నిమిషాలు తల్లిదండ్రులకు ఇస్తే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మా అబ్బాయి 5 నిమిషాలు ప్రేమ మాట్లాడింది అంటే వాళ్ళకి ఎంతో అది ఒక పెద్ద సంతోషం. కనుక ఇప్పుడు తల్లిదండ్రులకు బాగా చూసుకొని వాళ్ళకు మంచి వాళ్ళ ఆస్తిని అలాంటివి కాకుండా వాళ్ళకు అనాథాశ్రమం అట్లాంటి దాంట్లో చూడకుండా జర మంచిగా పట్టించుకోవాలని కోరుకుంటున్నాను.
అయితే ఈ సినిమా చూశారు కదా మీరు, ఈ నాదా క్రియేషన్స్కి వచ్చారు కదా, మరి మీకు ఏమనిపించింది అంతిమంగా ఈ మెసేజ్ తండ్రి మీద? తండ్రి తీసుకున్న తీర్పు నిజమేనా?
తండ్రి తీసుకున్న తీర్పు చాలా నిజమే. ఎందుకంటే తండ్రికి తల్లిదండ్రులకు వాళ్ళ మీద ఉన్న ఆస్తి ఇంకేమన్నా ఉన్నాయో అవిటి మీద ఆశ చూపిస్తారు. కానీ వాళ్ళకు సరైన టైంకి భోజనము, వాళ్ళని చూసుకోవడానికి అలాంటివి కాకుండా ఇవి ఏమేమైతే వస్తున్నాయో అవన్నీ దాని మీద ఆశ పెట్టుకుంటున్నారు. అదే ఇప్పుడు అనాథ శరణంలో తల్లిదండ్రులు ఉండరు పిల్లలకు, మామూలుగా వాళ్ళని పిల్లలను వదిలేస్తారు, అట్లాంటివి చూసుకుంటారు. వాళ్ళకిస్తే కనీసము వాళ్ళు చేసుకున్న ఒక ఆయన ఇవ్వడం దాని మీద ఒక గురువుగా ఒక అన్ని విధాలుగా మంచి సందేశమే. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకంటే వీళ్ళకు ఒక గుణపాఠం, ఇప్పుడున్న వాళ్ళకు తల్లిదండ్రులను పట్టించుకోవాలని పట్టించుకోని వాళ్ళకు మంచి ఒక గుణపాఠము.
ప్రేమను పంచుట తెలియని మీకు ఆస్తులు పంచుట న్యాయం కాదు. అనాథలైన తల్లిదండ్రులను హక్కున చేర్చుకుంటాం. మా సంపద మా ఇష్టం, మా సంపద మా ఇష్టం.
నాన్న సైకిల్ కొనివ్వు, బైక్ కొనివ్వు అంటే అప్పు చేసి మరీ కొనిచ్చాను కదరా. అర్ధరాత్రి వాంతులు విరోచనాలు అవుతుంటే ఈ చేతులతో పట్టాను కదరా. వీపు మీదెక్కి చల్చల్ గుర్రం చలాకి గుర్రం అంటుంటే మోకాళ్ళు నొప్పొచ్చినా భరించాను కదరా. గాడిదలా చాకిరీ చేసి పెంచి పెద్ద చేస్తే కుక్కలా చూసావు కదరా. పిచ్చి కుక్క, పిచ్చి కుక్క.
ఇది చూసి, ఈ సినిమా చూసైనా ప్రతి ఒక్కరు మారాలి, మంచి ఉద్దేశంతో అందరినీ తల్లిదండ్రులను మంచి ప్రేమించాలి. తల్లిదండ్రులు వాళ్ళు డబ్బు ఉన్నా లేకున్నా తల్లిదండ్రులు వాళ్ళు మనకు జన్మనిచ్చిర్రు చూడు, అదే పెద్ద వరము. దాన్ని మించిన వరం ఏం లేదు. డబ్బు వస్తుండి పోతుంది. వీళ్ళు కూడా రేపు పెద్దగా అయినాక వీళ్ళు ఒక తల్లిదండ్రులు అవుతారు. వీళ్ళ పిల్లలకు కూడా వీళ్ళని ఇలానే చేస్తారు. తల్లిదండ్రులు నీ అనాథాశ్రమంలో వీళ్ళ పిల్లల్ని కూడా వదిలేస్తారు. అప్పుడు వీళ్ళకు నా తల్లిదండ్రులు నేను ఎలా చూడలేను, అప్పుడు అరే అప్పుడు గుర్తొచ్చి బాధపడే వాళ్ళు, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని మంచిగా చూసుకొని వాళ్ళకు రోజులో ఒక 5 నిమిషాలు టైం కేటాయించి మీరేం ఎలా తింటున్నారు, ఎలా చూసుకుంటున్నారు, ఎలా ప్రేమ ఉంటున్నారు, అందరితోనే ఎలా ఉంటున్నారు, అలా ఉండి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వదిలేయకుండా వాళ్ళని ఒక డస్ట్ బిన్ కంటే అధ్వానం చూసి వాళ్ళ కరెక్ట్ పట్టించుకోకుండా వాళ్ళకు కుప్పతొట్ల కాడ, అనాథ శరాల దగ్గర, గుళ్ళ దగ్గర, లేకపోతే వాళ్ళని ఏదో సానుభూతిగా చూసినట్టు వాళ్ళు ఎవరో అన్నట్టుగా ఒక ఇంట్లోకి వచ్చిన ఒక వ్యక్తి చుట్టం ఒక లేకపోతే పక్కింటి వాళ్ళు వచ్చినంత విలువ కూడా తల్లిదండ్రులకు ఇస్తలేరు.
కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు. ప్రేమను పంచుట తెలియని మీకు ఆస్తులు పంచుట న్యాయం కాదు. అనాథలైన తల్లిదండ్రులను హక్కున చేర్చుకుంటాం. మా సంపద మా ఇష్టం, మా సంపద మా ఇష్టం.
పిల్లలకు ఆస్తులు కావాలి, తల్లిదండ్రులకు ప్రేమలు కావాలి. గివ్ అండ్ టేక్ రిలేషన్ దారి మార్చుకుంది. ఆస్తులు పంచుకోవటంలో ఉన్న పోటీ ప్రేమలు పంచుకోవటంలో ఉంటే బాగుండేది. ఆనంద నిలయంలో నాలాంటి తల్లిదండ్రుల్ని చూశాక నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నా స్థిర చరాస్తులన్నిటికీ నా మనసెరిగిన నా ప్రాణ స్నేహితుడు షణ్ముఖంను ట్రస్టీగా పెట్టి ప్రేమను పంచని పిల్లలకు ఆస్తులు పంచనుగాక పంచను. నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నా పిల్లలకివ్వను.
మీ తల్లిదండ్రుల మీద శ్రద్ధ ఉంటే అప్పుడు తల్లిదండ్రుల విలువ ఆశీర్వాదంతో మీరు దీనికంటే మంది మీ పిల్లలకు కూడా మంచిగా మా తల్లిదండ్రులు అంటే ఇలా ఉన్నారు, ఇలా చూసుకున్నాను, వాళ్ళు మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా మీరు ఎప్పటికీ మీకు మీ పిల్లలు కూడా మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు అని నా ఉద్దేశం ఉంది. మళ్ళీ ఇంకోటి చెడు అలవాట్ల గురించి అని చెప్పి ఇట్లాంటి డ్రగ్స్ అలాంటి అన్నీ ఈ సినిమాలో నేను చూశాను. ఆ మెసేజ్ కూడా మంచిగా ఉంది. ఇప్పుడు పిల్లలు ఎట్లా అంటే ఇప్పుడు యువత డ్రగ్స్, సిగరెట్లు, మళ్ళా ఇవి మందు తాగడము, డ్రింక్ చేయడము, ఇక చెడు అలవాట్లు, అలా ఫ్రెండ్స్ సరింగా అలాంటివి చేసుకుంటున్నారు. దాని నుంచి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, మళ్ళీ మానసికంగా బాధపడతారు, ఆరోగ్యం మానసికంగా, మళ్ళీ సమయము ఇవన్నీ అందరు పోతారు, వాళ్ళు సూసైడ్ చేసుకోవడము అలాంటి సిచ్యువేషన్ తెలుస్తుంది. అలాంటి విషయాలు ఏమన్నా తల్లిదండ్రులతో పంచుకొని తల్లిదండ్రులకు చెప్పి వాళ్ళు ఒక మంచి సలహా ఇస్తారు, వాళ్ళు ఒక మంచి దారిని నడిపిస్తారు, మంచిగా చూసుకుంటారు. మీరు తల్లిదండ్రులతో బాగుండాలి, తల్లిదండ్రులు మీతో బాగుంటారు అని ఉద్దేశించి నాకైతే ఈ సినిమా అయితే, నాకు తల్లిదండ్రులు లేరు కనుక ఆ బాధ ఏదో నాకు ఈ సినిమాలో చాలా బాగా అనిపించింది. తల్లిదండ్రులు లేని వాళ్ళకు తల్లిదండ్రుల విలువ తెలుస్తుంది. ఇది మరీ మరీ నేను చెప్తున్నాను. యువత ఈ సినిమాను చూసి మంచి ఒక సందేశం వినాలి, మంచిగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. తల్లిదండ్రులను దయచేసి బాగా చూసుకోండి, దయచేసి బాగా చూసుకోండి, దయచేసి బాగా చూసుకోండి.
అయితే రాజుగారు, మీరు సినిమాలు బాగా చూస్తారు కదా, మరి ఇప్పటివరకు సినిమాలు చూసిన దానికి ఈ సినిమాకు ఏం గమనించారు?
అవును. యాక్చువల్గా నేను నిజానికి సినిమాలు చాలా తక్కువ చూస్తాను. సార్ అడిగిన దానికి చాలా తక్కువ చూస్తాను. నాకు ఏ సినిమా చూడాలన్నా దానిలో మంచి కంటెంట్ ఉంటే, మంచి ఏదైనా ఉంటే, ఒక మెసేజ్ ఉంటే నేను చూస్తాను. నేను ఏ చూసినా కానీ మ్యాక్సిమం మంచి సినిమాలకు సంబంధించిందే చూస్తాను. కాకపోతే ఈ సినిమాలో ఫస్ట్ పేర్లోనే మంచి కంటెంట్. ఓ తండ్రి తీర్పు, ఓ తండ్రి తీర్పు, ఓ తండ్రి తీర్పు అంటే ఓ తండ్రి తీర్పు అంటే ఏంది, నాకు దాని గురించి ఏంది తెలుసుకోవాలి, అసలు ఏముంది ఆ ఆతృతతోని ఆ సినిమా నేను చూసినప్పుడు అసలు సినిమా అనేది కాకుండా ఇప్పుడున్న జీవితంలో ఎలా జరుగుతుంది మన కళ్ళకు కట్టినట్టు చూపించారు. అది సినిమా కాదు, అసలు రియల్గా జరుగుతుంది, అది సినిమా కాదు. ఇప్పుడు మనం ఉన్న ప్రతి ఇంట్లో, ప్రతి ఫ్యామిలీలో, ప్రతి మనిషితో కలిసిన సినిమానే జరుగుతున్నాయి. కాకపోతే దీని సినిమా కాకుండా మనకు చూసిన మనం చేసుకున్న ఉన్న దాని విషయానికి దానికి బట్టి జరుగుతుంది కనుక ఇది ఏంటంటే ఒక సినిమాలాగా చూసి వదిలిపెట్టకుండా ఇకపైన ఇది ఒక మంచి విషయం కనుక దీన్ని మీరు ఇప్పుడు ఈ క్షణం నుంచే కరెక్ట్ పాటించి మీ తల్లిదండ్రులకు ఏం లేదు, వాళ్ళని మంచిగా మీరు గౌరవించండి, మంచిగా ప్రేమగా చూడండి. వాళ్ళు మంచిగా మీరు ప్రేమగా చూస్తే వాళ్ళు మీకోసం ఎక్కడి దాకైనా ఎంత దాకైనా ఏదైనా చేస్తారు. ఆ విషయం అయితే 100% నేను చెప్తున్నా. 100%, 100 రెట్లు కాదు, 200%, 100% చెప్తున్నాను. దయచేసి తల్లిదండ్రులను బాగా చూసుకోండి. ఎందుకంటే నాకు తల్లిదండ్రులు లేరు, నాకు ఆ విషయం తెలుసు. ఆ విషయం నా తల్లిదండ్రులు లేక నాకు 25 సంవత్సరాలు అయింది. తల్లిదండ్రులు లేని పరిస్థితి ఏందో నాకు బాగా తెలుసు. ఆ లేని వాళ్ళందరికీ, తల్లిదండ్రులు లేని వాళ్ళందరికీ కూడా తెలుసు. కనుక తల్లిదండ్రులు ఉన్న వాళ్ళని తల్లిదండ్రులను దయచేసి మంచిగా చూసుకోండి. ఒక భగవంతుని కంటే మించింది ఎవ్వరూ లేరు, తల్లిదండ్రులే, తల్లిదండ్రులే.
అందుకే దయచేసి తల్లిదండ్రులు మంచిగా చూసుకోండి. ఇది నేను ప్రతి ఒక్కరికి శిరసి వంచి చెప్తున్నాను, తల్లిదండ్రులు మాత్రం మంచిగా చూసుకోండి దయచేసి.
అయితే రాజుగారు ఈ సినిమా చూశారు కదా, పిల్లలు పెద్దగా అయ్యారు. పిల్లలు పెద్దగా అయ్యేదాకా తల్లిదండ్రులు మరి వాళ్ళకి ఏ విధంగా పెంచారు, ఏ విధంగా పెంచితే ఆ విధంగా తయారయ్యారు. రేపు నీకు కూడా పిల్లలు చిన్నగా ఉన్నారు, మరి నీకు ఏమన్నా ఆలోచన వచ్చిందా, నా పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, ఎలా పెంచితే నా భవిష్యత్తు బాగుంటుంది అని ఏమైనా ఆలోచన వచ్చిందా?
తల్లిదండ్రులు లేరు కనుక నాకు లేరు తల్లిదండ్రులు. నా పిల్లలకు తల్లిదండ్రుల విలువ ఏందో ఏంది చెప్పడానికి, ఇప్పుడు వాళ్ళకు ఏ విషయానికైనా కానీ ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఏది ఉన్నా కానీ వాళ్ళకు ఒక మంచి చూసుకొని ఒక మంచి పద్ధతి ప్రకారం ఇట్లా కాదు ఇట్లా చెప్పడము. మళ్ళీ ఇంకోటి ఇట్లాంటి చెడు అలవాట్లు అలాంటివి ఏమైనా ఉన్నా కానీ అది బాగుండదు అని మంచిగా ప్రేమతో చెప్పడం. మళ్ళీ ఇంకోటి వాళ్ళ చుట్టూ పెరిగే వాతావరణాన్ని గమనించడము, మళ్ళీ వాళ్ళకు ఒక మంచి మెసేజ్ ఇవ్వడము, మంచి సంబంధించిన విషయాలను అలాంటి దాని గురించి చెప్పడంతో చెప్తాను. తల్లిదండ్రుల విలువ మాత్రం కంపల్సరీ వాళ్ళకు, నాకు లేనందుకు వాళ్ళకైతే మంచిగా నా విషయం ఏందో, నేను ఏం బాధ, నేను ఎలా పెరిగాను ఏం కథ వాళ్ళకి చెప్పి వాళ్ళని కూడా తల్లిదండ్రులు మంచిగా చూసుకోమని చెప్పి చెప్తాను.
Thank you రాజుగారు, మంచి మంచి విషయాలు చెప్పారు. ఈ సమాజానికి ఎంతో స్ఫూర్తిదాయకంగా మాట్లాడారు. ధన్యవాదాలు.
ఓ తండ్రి తీర్పు తప్పనిసరి చూడండి. ఓ తండ్రి తీర్పు, ఓ తండ్రి తీర్పు. టికెట్స్ కూడా చాలా నార్మల్గా ఉన్నాయి, ఎక్కువ కాస్ట్ కూడా ఏం లేదు, అన్ని థియేటర్లో ఉంది. కంపల్సరీ మీకు అందుబాటులో హైదరాబాద్ చుట్టుప్రక్కల, మళ్ళీ ఇక్కడ డిస్టిక్ వాళ్ళ ప్రతి దగ్గర ఉంది. ఓ తండ్రి తీర్పు తప్పని చూడండి, తప్పక చూడండి, తప్పక చూడండి, తప్పక చూడండి.
కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపున పుట్టిన వారే కఠినంగా మారుతుంటే, ఎదపై ఆడిన వారే గుండె గాయం చేస్తుంటే, కడుపే రగిలిన గుండె మండిన ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు ఇది, ఓ తండ్రి తీర్పు.